నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. మీరు స్క్రీన్ మీద చూస్తున్న జాతక చక్రము ఒక ఘోరమైన నేరం చేసిన వ్యక్తిది. ఆ వ్యక్తికి ఉరిశిక్ష పడింది. అసలు ఒక వ్యక్తికి స్వేచ్ఛ భంగం ఎలా అవుతుంది? ఒక వ్యక్తికి స్వేచ్ఛ భంగము అంటే వారికి కోర్టుల ద్వారా శిక్షలు పడి ఖైదు చేయబడటం, అంటే కారాగార వాసంకి వెళ్ళటం అనమాట. ఇప్పుడు ఒక వ్యక్తికి స్వేచ్ఛ భంగం కలగాలంటే దాది ఏ రకమైన ఇల్లు దానికి ప్రభావితం చూపిస్తుంది, ఏ గ్రహాలు దానికి ప్రభావితం చూపిస్తాయి అనేది మనం తెలుసుకుందాము క్లుప్తంగా. ఇప్పుడు ఒక వ్యక్తికి స్వేచ్ఛ భంగం కలగాలంటే ఏదైనా వ్యక్తి జాతకంలో స్వేచ్ఛను తెలిపేది పంచమ స్థానం అనమాట. పంచమం అంటే ఐదో ఇల్లు, 5th house denotes స్వేచ్ఛ. అంటే మనం హాయిగా ఎక్కడికైనా వెళ్ళటము, మన ఇష్టం వచ్చినట్టు ఉండటము, అంటే రూల్స్కి అనుగుణంగా సమాజంలో ఉండే తెలిపేది ఐదో ఇల్లు అనమాట. రవి అంటే ప్రభుత్వం, గవర్నమెంట్. రవి అంటే ఇప్పుడు మీరు గమనిస్తే 6వ ఇల్లు, 8వ ఇల్లు, తర్వాత 12వ ఇల్లు కూడా పనిష్మెంట్స్ తెలుపుతాయి. ఇక్కడ లగ్నం వచ్చి కన్యా లగ్నం అయింది, కన్యా. దీనికి అధిపతి వచ్చి బుధుడు. బుధుడు అంటే ఎవరు? లగ్నాధిపతి. లగ్నాధిపతి అంటే ఆ వ్యక్తి అనమాట. ఆ వ్యక్తి అనేవాడు లగ్నాధిపతి. ఇప్పుడు ఆ వ్యక్తి ఎక్కడున్నాడు? బుధుడు ఎక్కడున్నాడు? 12లో ఉన్నాడు. వ్యయం అంటే 12. 12 అంటే ఏంటి? దూర ప్రాంతాలు, far away places, far away places అనమాట, దూర ప్రాంతాలు. బాగానే ఉంది. ఇప్పుడు 12వ ఇంటికి అధిపతి ఎవరు? రవి. రవి అంటే ఎవరు? మళ్ళీ ఇందాక చెప్పినట్టు గవర్నమెంట్ అనమాట. అంటే ఆ గవర్నమెంట్ సంబంధించిన గ్రహమైన రవి, ఈ 12వ ఇంటికి అధిపతి అయిన రవి ఇక్కడ కూర్చొని, అంటే ఎక్కడైనా కూర్చొనివ్వండి, ఆయన ఐదో ఇంటిని చూస్తున్నాడు చూడండి, ఐదో ఇల్లు అంటే ఏంటి? ఈ వ్యక్తికి గవర్నమెంట్ ద్వారా from government he is going to get punished అనమాట. పనిష్డ్ అంటే మీరు అడగచ్చు, గవర్నమెంట్ ద్వారా పనిష్మెంట్ రాదు ఇంకెవరి నుంచి వస్తుందంటే అని అడగచ్చు. ఎందుకు రాదు? మీకు మీ స్కూల్లో ఉన్నప్పుడు మీ టీచర్ ద్వారా పనిష్మెంట్ రావచ్చు, మీ ఇంట్లో తండ్రి ద్వారా పనిష్మెంట్ రావచ్చు, ఎవరికి నుంచైనా పనిష్మెంట్ రావచ్చు. కానీ గవర్నమెంట్ నుంచి పనిష్మెంట్ వచ్చిందంటే అర్థం ఏంటంటే వారు సమాజానికి కంటకంగా తయారయ్యారని చెప్పి, వారు సమాజంలో ఉండదగ్గ వ్యక్తులు కాదని చెప్పి మనకు అర్థమవుతుంది అనమాట. ఇక్కడ గవర్నమెంట్ అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే కోర్టులు, అంతే కదా. మనకి శిక్ష వేసే అధికారం ఉన్నది కోర్టులకి, కాబట్టి కోర్ట్స్ అనమాట, కోర్టులు. కాబట్టి మీరు ఇక్కడ గమనించండి, ఇంకోసారి చెప్తాను. 12వ ఇంటికి అధిపతి అయిన రవి అంటే గవర్నమెంట్ సూచించే గ్రహం రవి ఐదో ఇల్లు చూస్తున్నాడు. అంటే ఏమర్థం చేసుకోవాలంటే గవర్నమెంట్ ద్వారా ఈ వ్యక్తికి స్వేచ్ఛ భంగం అవుతుంది అని తెలుస్తుంది. ఇంకోటి చూడండి, ఇక్కడ 11వ ఇల్లు అంటే ఈ లగ్నానికి చంద్రుడు కూడా పాపి. ఫస్ట్ మనం ఈ లగ్నానికి పాపులు శుభులు తెలుసుకుందాం ఒకసారి. ఇది కన్యా లగ్నం కాబట్టి దీనికి పాపులు ఎవరు వస్తారంటే ఫస్ట్ గురువు, తర్వాత కేతువు, తర్వాత కుజుడు, తర్వాత రవి, చంద్రుడు. ఈ ఐదుగురు పాపులు అవుతారు. కాబట్టి ఇక్కడ చంద్రుడు పాపి, ఎందుకంటే ఇక్కడ కర్కాటక రాశి, ఇది కర్కాటక రాశికి అధిపతి అయిన చంద్రుడు ఇక్కడ కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడు? ఆరో ఇంట్లో కూర్చున్నాడు. ఆరో ఇల్లు అంటే ఏం చెప్పాను ఇక్కడ? పనిష్మెంట్స్ అనమాట. అది కూడా పనిష్మెంట్స్ కిందకే వస్తుంది. ఇక్కడ శని శుభుడు ఈ లగ్నానికి, కానీ చంద్రుడు 18 డిగ్రీల్లో ఉండి శని కంటే తక్కువ డిగ్రీలో ఉంటున్నాడు. శని 22 డిగ్రీలో ఉన్నాడు ఇక్కడ, కానీ చంద్రుడు తక్కువ డిగ్రీలో ఉండి శనిని చెడగొడుతున్నాడు అనమాట. అంటే శుభత్వాన్ని చెడగొడుతున్నాడు, చెడగొట్టి పాపత్వాన్ని ఇస్తున్నాడు అనమాట శనికి. ఇక్కడ చంద్రుడు ఇచ్చి చంద్రుడు ఎదురుగా ఉన్న 12వ ఇంటిని చూస్తున్నాడు. అంటే 6వ ఇంట్లో ఉన్న చంద్రుడు, 6th హౌస్లో ఉన్న చంద్రుడు మూను 12th house చూస్తున్నాడు. 12th హౌస్లో ఎవరున్నారు? లగ్నాధిపతి బుధుడు ఉన్నాడు. చూడండి ఇక్కడ బుధుడు అంటే బుధుడు చూస్తున్నాడు అనమాట చంద్రుడు. అంటే చూసి చెడగొడుతున్నాడు. దాంతోపాటు బుధుడు చూడండి 0.41 డిగ్రీలో ఉన్నాడు అనమాట. అంటే ఏంటంటే అర్థం ఏంటంటే బుధుడు 12వ ఇంట్లో కంటే 11వ ఇంట్లోనే ప్రభావం ఎక్కువ ఉంటుంది. అంటే ఎవరితో కలిసి ఉన్నాడు? రవితో కలిసి ఉన్నాడు. అంటే ఇంకో విధంగా కూడా మనకి ఏమర్థం అవుతుందంటే గవర్నమెంట్ ద్వారా ఈ వ్యక్తికి స్వేచ్ఛ భంగం అవుతుంది అని అర్థమవుతుంది మనకి. చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు 12వ భావం చెడిపోయింది చంద్రుడు చూడటం వల్ల కదా. దాంతోపాటు శని ఇక్కడ వక్రించాడు. శని గురించి మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. శని ఎవరు? శని అంటే ఆయన కర్మకారకుడు, కర్మకారకుడు అనమాట. కర్మకారకుడు అంటే అర్థం ఏంటంటే ఆయన లగ్నానికి పాప శుభుడా అని శని పట్టించుకోడు. ఆ వ్యక్తి కనుక తప్పు చేస్తే ఖచ్చితంగా శని ఆ లగ్నానికి శుభుడైనా ఆ లగ్నానికి లగ్నాధిపతి అయినా కూడా ఆయన ఇచ్చే శిక్ష ఆయన ఇచ్చేస్తాడు అనమాట శని. ఇక్కడ శని వక్రించాడు చూడండి. శని వక్రిష్టం అంటే ఏంటంటే వెనకాల ఇంట్లో కూడా ఆయన ప్రభావం ఉంటుంది. అంటే పంచమాన్ని శని కూడా చెడగొడుతున్నాడు అనమాట. అట్లా యాజ్ ఏ కర్మకారకుడు కాబట్టి, శిక్షలు ఇచ్చేవాడు కాబట్టి. అంటే పంచమాన్ని రవి చెడగొట్టాడు, రవి ద్వారా చెడిపోయింది అంటే గవర్నమెంట్ ద్వారా. కర్మకారకుడు శని కూడా వక్రించి వెనక్కి వచ్చి పంచమాన్ని చెడగొట్టాడు. అలానే అష్టమం అంటే ఇక్కడ మనం 6, 8, 12 అనుకున్నాం కదా, 6, 8, 12 అంటే పనిష్మెంట్స్ అనమాట. ఆ అష్టమానికి అధిపతి అయిన కుజుడు కూడా ఇక్కడ కూర్చున్నాడు. ఎక్కడ 2లో కూర్చొని ఆయన నాలుగో దృష్టితో కూడా పంచమాన్ని చెడగొడుతున్నాడు. అలానే కుజుడు తన సొంత ఇంటిని కూడా చూసుకుంటున్నాడు అనమాట, అష్టమాన్ని కూడా చూసుకుంటున్నాడు కుజుడు. అంటే ఈ మొత్తం బట్టి మనకి ఏమర్థం అవుతుంది సింపుల్గా చెప్పాలంటే ఈ వ్యక్తి అంటే ఈ లగ్నాధిపతి బుధుడు రవితో కలవటం వల్ల, ఎందుకంటే తక్కువ డిగ్రీలు 0.41 డిగ్రీలు అంటే వెనకాల రాసుకుంటే మనం అనుకోవాలి. అంటే రవి ద్వారా అంటే గవర్నమెంట్ ద్వారా ఆయన స్వేచ్ఛ భంగం అవుతుంది ఒకటి. తర్వాత అష్టమాధిపతి అయిన కుజుడు కూడా స్వేచ్ఛ భంగం చేస్తున్నాడు. అలానే 6వ ఇంటికి అధిపతి అయిన శని కూడా స్వేచ్ఛ భంగం చేస్తున్నాడు. అలానే 12వ ఇంటికి అధిపతి అయిన రవి కూడా స్వేచ్ఛ భంగం చేస్తున్నాడు. అంటే అర్థమైంది ఏంటంటే 6, 8, 12 అధిపతులు ఐదో ఇంటిని కలగొడుతున్నారు అని అర్థమవుతుంది. ఐదో ఇల్లు అంటే స్వేచ్ఛ కాబట్టి ఈ ముగ్గురు ద్వారా ఐదో ఇల్లు చెడిపోయింది. కాబట్టి ఈ వ్యక్తి ఘోరమైన పాపాలు చేసి సమాజంలో ఉరిశిక్షకు గురయ్యాడు అనమాట గవర్నమెంట్ ద్వారా. అర్థమైంది కదండి? అర్థమైంది. ఉంటామండి. ఓం.